శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. కుంభరాశి వారికి గురుగ్రహం మిథున రాశిని వదిలి కర్కాటక రాశిలో 6వ స్థానంలో స్థితి పొందడం వల్ల రాబోయే 48 రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు, పాజిటివ్ ఫలితాలు ఏంటి, నెగిటివ్ ఫలితాలు ఏంటి, పరిహారాలు ఏమిటి, ఇవన్నీ కూడా చక్కగా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కుంభరాశికి అధిపతి శని ఏలినాటి శనిలో ఉన్నారండి. మీరు చివరి ఫేస్లో దాదాపుగా 2 సంవత్సరాల పాటుగా ఉంటుంది. మీనంలో శని ఉన్నారు, వక్రీకరించి ఉన్నారు ప్రస్తుతానికి. ఈ యొక్క గురుగ్రహము ద్వితీయ లాభాధిపతి అవుతారు. అలాంటి గురుగ్రహము మిథున రాశిని వదిలి కర్కాటకంలో 18 అక్టోబర్ 2025 సాయంత్రం అంటే రాత్రి 7:35 స్థితి పొందబోతున్నారు. డిసెంబర్ 5వ తారీఖు వరకు ఉంటారు. ఈ ప్రాసెస్లో ఏంటంటే పునర్వసు నక్షత్రం 4వ పాదం, తన స్వనక్షత్రం మీదనే గురువు ఉంటారు. పునర్వసుకు అధిపతి కూడా గురుడే కాబట్టి మరి నవంబర్ 11 వరకు కూడా ఫార్వర్డ్ మోషన్లో ఉండి నవంబర్ 11 నుంచి డిసెంబర్ 5 వరకు వక్రీకరించిన స్థితిలో ఉంటారు. డిసెంబర్ 5న తిరిగి మళ్ళీ మిథునానికి వెళ్తాడు, వక్రీకరించిన స్థితిలోనే ఈ యొక్క గురుగ్రహము. సో ఇది గురుడు జలరాశిలో ఉన్నారు. కర్కాటక రాశి అనేది గురుడికి బలమైన స్థానం. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 5 డిగ్రీల వద్ద గురుడు చాలా బలవంతుడు ఆ రాశిలో. కానీ ఇప్పుడు వెళ్ళేది అతిచారంలో ముందుకు ఫాస్ట్గా వెళ్తున్న 48 రోజుల పాటుగా ఆ రాశిలో కొద్దిగా టచ్ చేసి కొంతకాలం ఉండి మళ్ళీ వెనక్కి వస్తారు. 0 డిగ్రీస్ వద్ద ఉంటారు. ఈ యొక్క గురుగ్రహ దృష్టి మీలో ఉన్న శని మీద దృష్టి పెడుతూ ఉంటారు. ఆధ్యాత్మికత భావనలు మెండుగా ఉంటాయి. శని కూడా 1-2 డిగ్రీల మీద ఉంటారు 48 రోజుల పాటుగా. కాబట్టి గురుడు 0 డిగ్రీస్ ఉంటారు. డిగ్రీల పరంగా చాలా దగ్గరగా ఉంటారు కాబట్టి ఆధ్యాత్మిక కోణంలో కూడా ఎక్కువగా మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. లైఫ్ను ట్రాన్స్ఫర్మేషన్ చేసుకునే విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. అఫ్ కోర్స్ కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయండి. ఏది ఏమైనా ఈ యొక్క గురుగ్రహము 6వ స్థానము అంటే షష్టమ స్థానం, శత్రు రుణ రోగ బాధ. ఈ స్థానంలో గురుడు ఎంత ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడని భావించడానికి లేదు. ఫలితాలు మాత్రం మధ్యస్థంగా ఉంటాయని చెప్పవచ్చండి. 6వ స్థానం అంటే ఏంటి? శత్రు, రుణం, రోగం, దైనందిన కార్యక్రమాలు మరియు కష్టాలు సూచించే స్థానం అని చెప్తూ ఉంటాం. కాబట్టి మిశ్రమ ఫలితాలు ఇస్తుందని భావించాలి. మరి సాధారణ ఫలితాలు అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే గత సంవత్సరంలో వచ్చిన కంఫర్ట్స్ అంటే మనకు అక్టోబర్ 18 కంటే ముందు ఉన్నటువంటి ఆ సౌకర్యాల కంటే ఈ దశలో కొంచెం సౌకర్యాలు కంఫర్ట్స్ కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. మీరు ఏది సాధించాలన్నా ప్రయత్నం ఎక్కువగా అవసరం ఉంటుంది. ప్రయత్నం లోపం లేకుండా చేసుకుంటేనే విజయం పొందుతారు. You have to put more efforts. పనిలో కానీ చదువులో కానీ ఎక్కడ కూడా డిస్ట్రాక్షన్స్ గురి కాకూడదు. సోషల్ మీడియాని కానీ ఏదైనా సరే మీరు లేజర్ లైక్ ఫోకస్ చేస్తేనే ఫలితం కరెక్ట్గా వస్తుంది. గ్రహాలు బాగున్నప్పుడు నార్మల్గా ఎఫర్ట్స్ పెట్టినా ఫలితం వస్తుంది. గ్రహస్థితులు కొంచెం అనానుకూలంగా ఉన్నప్పుడు you have to put more efforts అనే భావన. కాబట్టి ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంది కాబట్టి కష్టే ఫలం నమ్ముకోవాలండి. అదేవిధంగా మీకు అనుకోని బాధ్యతలు కూడా, రెస్పాన్సిబిలిటీస్ కూడా మీకు ఎక్కువగా వస్తాయి. అలాంటి పరిస్థితులు కల్పించబడతాయి. కొంతమంది ఏంటంటే కుంభరాశి వారికి అనారోగ్య సమస్యలు కూడా కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి ఉద్యోగులకి వారికి వృత్తి జీవితంలో ఏ విధంగా ఉండబోతుందయ్యా అని చూస్తే, ముఖ్యంగా 6వ స్థానం అంటే ఏంటి? కర్మస్థానం. మనం డైలీ వెళ్ళి చేసే బయోమెట్రిక్ కావచ్చు, డైలీ పని. 10వ స్థానం రాజభవన్ స్టేటస్. 6లో ఉన్న గురుగ్రహము 10ని చూస్తారు, 2వ స్థానం చూస్తారు. ముఖ్యంగా ఏంటంటే వృత్తిలో ఉన్న వారికి కాంపిటీషన్ పెరుగుతుంది. బయట పరిస్థితులు మార్కెట్లో కూడా అంత సరిగ్గా లేవు. ఎమోషన్లో క్విట్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఇచ్చిన టాస్క్ని మీరు సక్రమంగా నిర్వర్తించగలిగితేనే మన కాంపిటీషన్ నిలదొక్కుకోగలుగుతాము. సో కాబట్టి అది చాలా గమనించుకోవాలండి. మీ చుట్టూ మీ టీంలో ఉన్నవారే మిమ్మల్ని ఛాలెంజ్ చేసే అవకాశం ఉంది. ఆ ఛాలెంజ్ని తట్టుకుని నిలబడినప్పుడే మనము విజయాన్ని పొందుతాము. కొన్నిసార్లు మీ యొక్క కొలీగ్స్తో కావచ్చు, సహచరులతో కావచ్చు, మాట పట్టింపులు రావచ్చు. కాబట్టి సహనం వహించాలి. నిశ్శబ్దంగా ఉంటే మంచిది. నిశ్శబ్దంగా అంటే కామ్గా ఉండమని కాదండి, అవసరమైనంతసేపే మాట్లాడాలి. అవసరం లేకుండా మాట్లాడేవాళ్ళు కొంతమంది అవసరం లేకుండా మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళను ఫూల్గా భావిస్తారు ఎవరైనా సరే, తెలిసిన విషయమే. కాబట్టి మీరు కష్టపడితేనే నిలబడతారు. మీ డెడికేషన్ వల్లనే మీకు చివరికల్లా ప్రశంస లభిస్తుంది. సో కాబట్టి ఏలినాటి శనిలో ఉన్నారు, గురుడు 6లోకి వెళ్తున్నాడు. గురుగ్రహము జదలాస్లో ఉండటం వల్ల కొంత ఎమోషన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, కానీ తట్టుకోగలుగుతారు. మీ రాశాధిపతి శని, శని అంటే స్థిరత్వము కాబట్టి సో కొంత ఓపిక ఉండాల్సి. కాబట్టి ఎలాంటి భావోద్వేగాలకు గురి కాకుండా, ఎట్లాంటి ఆతృత లేకుండా కనుక మీరు నిలదొక్కుకోగలిగితే అంతిమ విజయం మీదేనండి. మరి వ్యాపారులకి అంటే బిజినెస్ చేసేవారికి ఎలా ఉందయ్యానంటే, మీరు ఏ బిజినెస్ రంగంలో ఉన్నా మీకు కాంపిటీషన్ రాబోతుంది, కాంపిటీషన్ యాడ్ అవుతుంది, కొత్త పోటీదారులు మీకు వస్తారని చెప్పాలి. అప్పులు, బాకీలు, వ్యాపార పరంగా మీరు చేసినటువంటి అప్పులు కానీ, రుణాలు కానీ, లోన్స్ కానీ, బాకీలు కానీ కొంత ఒత్తిడికి గురి చేస్తాయి. సో అప్పుల వాళ్ళు అడుగుతారు డబ్బులు కట్టమని, టైట్గా ఉంటుంది పరిస్థితి. కొత్త భాగస్వామ్య వ్యాపారాన్ని మొదలెట్టడానికి ఇది అనుకూలమైన సమయం అయితే కాదండి. ఒకవేళ వ్యాపార భాగస్వామ్యంలో ఉన్నవారు కూడా జాగ్రత్త వహించాలి. వ్యాపారంలో ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలి, లేకపోతే ఇబ్బందులు తలెత్తే అవకాశం కూడా కనబడుతుంది. ఏది ఏమైనా మీ యొక్క దీర్ఘకాలిక ప్రణాళికలు అనేవి గురు దృష్టి వల్ల, గురు యోగం వల్ల బలంగా ఉన్నాడు కాబట్టి ఆరులో ఉన్నా కూడా సో ఫలిస్తాయండి. ఆలస్యమైనా కూడా విజయం వరిస్తుంది. కాబట్టి మీరు నిలదొక్కుకోవాలి, మార్కెట్లో నిలదొక్కుకోగలిగినప్పుడే విజయం సాధిస్తాం. మనం ముందు ఫీల్డ్లో ఉంటేనే కదా అవుట్ కాకుండా సో మనం స్కోర్ చేయగలగాలన్నా, విన్ అవ్వాలన్నా, so you have to be there in the competition. మరి స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంటుంది, విద్యార్థులకు అన్నప్పుడు అంటే ఈ కాలంలో ఈ సమయంలో కొంత కాన్సన్ట్రేషన్ తగ్గే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఈ యొక్క డిస్ట్రాక్షన్ వల్ల విద్యలో ఆటంకాలు వచ్చే అవకాశం ఉంటుంది. అనుకున్న మార్కుల కంటే తక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంది. సో ఫోకస్, అందుకనే ఫోకస్ ఫోకస్ అంటూ ఉంటాం. Use pomodoro technique. ఒక 60 నిమిషాలు ఫోకస్డ్గా చదివితే 10 నిమిషాలు గ్యాప్ తీసుకోండి. ఆ సమయంలో నోటిఫికేషన్ వద్దు, మొబైల్ వద్దు, డిస్ట్రాక్షన్ లేదు, మ్యూజిక్ వినడము ఇట్లాంటివి ఏం చేయకండి. ఓన్లీ ఫోకస్ చేయండి, నేర్చుకోండి, రిపీట్ చేసుకోండి, ప్రాక్టీస్ చేయండి. Then ఒక 5-10 మినిట్స్ వచ్చి రిలాక్స్ అవ్వండి, వాటర్ తాగండి, మూమెంట్ చేయండి, మళ్ళీ వచ్చి కూర్చోవడం. అంటే సో ఫోకస్, డిస్ట్రాక్షన్, మళ్ళీ ఫోకస్. దీనివల్ల ఎక్కువగా మనం నేర్చుకుంది బాగా గుర్తుండిపోతుందండి. సో అందుకని ఎప్పుడు చెప్తూ ఉంటాం, మల్టిపుల్ టాస్క్లు ఎప్పుడు చేయకండి, one task at a time. కాబట్టి ఏంటంటే డిస్ట్రాక్షన్ లేకుండా చూసుకోండి. ఏది ఏమైనా గురుగ్రహం జలరాశిలో ఉన్నారు కాబట్టి లోతైన జ్ఞానం అయితే వస్తుంది మీకు, అది మాత్రం పెంపొందించుకోగలుగుతారు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క మెడికల్ సైన్సు, ఈ యొక్క అంటే మానసిక శాస్త్రం అంటే సైకాలజీ చదువుతున్న వారికి, రీసెర్చ్ చేసే వారికి, సైన్స్ వారికి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పాలి. మరి ప్రేమ, వివాహ జీవితం ఏ విధంగా ఉంటుంది? ప్రేమలో ఉన్న వారికి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చడానికి అవకాశం బలంగా ఉంది. మీ మాటలు కూడా పొదుపుగా జాగ్రత్తగా ఉపయోగించాలి. అనవసరంగా ఏ విషయాలు కూడా మాట్లాడకూడదు. అదేవిధంగా వివాహమైన దంపతుల మధ్య పొరపచ్చాలు దూరం రాకుండా సహనం వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మీకు 6వ స్థానం మీద కూడా 6వ స్థానంలో గురుడు ఉన్నారు. 7కు వెనకాల స్థానము, 7 అంటే లీగల్ బాండేజ్, దాంపత్యం, 6 అంటే రోగస్థానం. ఒకవేళ మీ జీవిత భాగస్వామి అనారోగ్యంగా ఉంటే హెల్త్ చెకప్ చేయించడం, వారి ఆరోగ్యం మీద ఫోకస్ చేయాల్సిన అవసరం కూడా కనపడుతుందని భావించాలండి. ఈ సమయంలో మీరు కనుక వ్యాపారులు అయితే అనవసరంగా ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడం మంచిది. కొత్త వ్యాపార భాగస్వామిని ఎన్నుకోకపోవడం మంచిది. 2027 మే తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం మీకు 7వ స్థానంలోకి వెళ్తాడో వ్యాపారంలో మంచి వృద్ధి, మంచి నేమ్ అండ్ ఫేము, మీ యొక్క బ్రాండ్ నిలబడుతుందండి. సో ఇప్పుడు పెట్టే ఎఫర్ట్స్ ఇప్పుడు కనుక మీరు నిలదొక్కుకోగలిగితే కనుక రాబోయే రోజుల్లో మంచి ఫలితం అనుకున్న విధంగా ఎక్సలెంట్గా ఫలితం ఉంటుందని చెప్పవచ్చు. మరి కుటుంబం, గృహ జీవితం, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుందంటే కుటుంబంలో కూడా చిన్న చిన్న తగాదాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకు? 6వ స్థానం లొల్లి, గొడవ, మాట పట్టింపులు, 2 అంటే కుటుంబం కాబట్టి అట్లాంటివి వస్తూ పోతూ ఉంటాయి. ఎక్కువగా దేన్ని కూడా మనం ఎక్కువగా ఆలోచించకూడదు. సమయానికి వచ్చింది, సో ఈ విధంగా చేస్తే బాగుంటుంది, సెపరేట్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అదే కానీ మైండ్లో పెట్టుకుని కుటుంబ సభ్యులను తిట్టడము, గొడవ చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఇంకా పెరుగుతుంది, తగ్గవు. కాబట్టి పెద్దల ఆరోగ్యం, ప్రత్యేకించి తల్లి సమానులు, మాతృ సంబంధికుల విషయంలో జాగ్రత్త అవసరం. ఈ యొక్క గురుగ్రహము జలరాశిలో ఉన్నందువలన సేవ, తత్పరత, సర్వీస్ అలవర్చుకుంటే కనుక 6 అంటే సర్వీస్, 2 అంటే కుటుంబం, మీ కుటుంబానికి ఇంపాక్ట్ బాగా ఉంటుంది. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి ఈ సమయంలో. కానీ మీరు మాత్రం చక్కగా చూసుకుంటారు, కుటుంబ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించగలుగుతారని మాత్రం గ్యారంటీగా చెప్పవచ్చండి. మరి ఆరోగ్య పరిస్థితి, హెల్త్ is wealth కదా. 6వ స్థానం అంటే రోగస్థానం. సో ఈ యొక్క గురుగ్రహం 6వ స్థానంలో ఉండటం వల్ల చిన్న చిన్న వ్యాధులు ఏదైనా తలెత్తే అవకాశం ఉంటుంది, హెల్త్ ఇష్యూస్ రైజ్ అవుతాయి.
ప్రత్యేకించి గ్యాస్ట్రిక్ ఇండైజెషన్ ఇట్లాంటి జీర్ణ సంబంధం, అల్సర్ గురి కావటం లాంటివి కనపడుతూ ఉంటాయండి. సో టైమ్లీ ఫుడ్ తీసుకోవటం, క్వాలిటీ ఫుడ్ తీసుకోవడం, ఆయిల్ ఫుడ్ తగ్గించడం ఇవన్నీ తీసుకోవాలి. శని మీకు ధన వాక్కు స్థానం ఫుడ్ ప్లేస్లో ఉన్నాడు. స్టోరేజ్డ్ ఫుడ్ ఇవన్నీ తగ్గించాలి. రాత్రిపూట నిద్రలేని సమస్యలు ఉంటాయి స్ట్రెస్ వల్ల కూడా. సో పడుకునే ముందు 1 to 2 hours before ఈ యొక్క స్క్రీన్స్, ల్యాప్టాప్స్, టీవీస్ ఇలాంటివన్నీ తగ్గించేయాలి. ఆ డిస్ట్రాక్షన్స్ మైండ్లో చివరిదాకా లాస్ట్ మినిట్ దాకా టీవీలు, మొబైల్ చూసుకుంటూ పడుకుంటే అవి 2 to 3 hours మైండ్లో సబ్ కాన్షియస్ మైండ్ తిరుగుతూనే ఉంటాయి, నిద్ర పట్టదు సరిగా, స్ట్రెస్ గురి అవుతారు. అందుకనే కట్ చేయాలి. అట్లీస్ట్ 1 hour before అయినా కట్ చేస్తే బాగుంటుందండి. సో మీరు ఒత్తిడికి గురి కాకుండా ఉండాలంటే తేలిక వ్యాయామము, ప్రాణాయామం, బ్రిస్క్ వాక్ లాంటివి చేస్తూ ఉంటే సో ఎక్సలెంట్గా ఉంటుందండి. సో మరి ఆధ్యాత్మిక దృష్టిలో చూస్తే, ఆధ్యాత్మిక కోణంలో కనుక మీరు కనుక ఆలోచించగలిగితే జీవితానికి అర్థం అనేది మీకు దొరుకుతుంది. What is the life ఇవన్నీ కూడా. సో అదేవిధంగా గురుడు జలరాశిలో ఉన్నారు కాబట్టి భక్తిభావం కూడా పెరుగుతుంది. సో భక్తిభావం ఉన్నప్పుడు ఏంటంటే మనం మాట్లాడే మాటలు, చేతలు కూడా కొంచెం ఆలోచించేస్తాం కాబట్టి సో కొంత సట్రైట్ అవుతాయి, పూర్తిగా నెగిటివ్గా పోకుండా మనం కొంచెం కాపాడుకోగలుగుతామని చెప్పాలి. అసలు కుంభరాశికి ఎందుకు నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయి ఈ గురుడి వల్ల అంటే, ముఖ్యంగా గురుడు 6వ స్థానానికి రావడమే ప్రధాన కారణం. అంటే ఆర్థిక ఒత్తిడి, ఉద్యోగ ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి ఈ సమయంలో. స్ట్రెస్ పెరుగుతుంది, రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది, పని చేసిన గుర్తింపు ఇవ్వరు, ఎట్లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఏలినాటి శనిలో ఉన్నారు. కాకపోతే మీరు రాశ్యాధిపతి శని కాబట్టి మీకు అప్పచెప్పిన ఇచ్చిన వర్క్ మీద కానీ ఫోకస్డ్గా ఇష్టంగా చేయండి. డెఫినెట్గా రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు అందుకుంటారండి. ఇవంతా కూడా టెంపరీ బేసే. మరి పాజిటివ్ వైపు చూసినప్పుడు, పాజిటివ్ కోణంలో ఆలోచించినప్పుడు ఇది మీకు క్రమశిక్షణ, ధైర్యం పెంచే కాలం. కాబట్టి ఇప్పుడు కనుక మీరు ధైర్యంగా క్రమశిక్షణతో కనుక ఉంటే కనుక డెఫినెట్గా end of the day result మీదని చెప్పవచ్చు. పర్టికులర్గా 2027లో ఎప్పుడైతే గురుడు రాశి మారుతాడో ఎక్సలెంట్ ఫలితాలు చూస్తారండి. మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు. దాంతో భవిష్యత్తులో గొప్పవారు అనిపించుకుంటారు, గొప్ప విజయాలు మీ సొంతం అవుతాయి. కాబట్టి సో బీ పాజిటివ్, కృంగిపోవాల్సిన అవసరం లేదు. మరి పరిహారాలు ఏం చేసుకుంటే మంచిదయ్యా అని అంటే ముఖ్యంగా గురువారం రోజున పసుపు బట్టలు ధరించండి. అదేవిధంగా ఓం గురవే నమః, లేదు అని అంటే కనుక సో ఓం బృహస్పతి నమః మంత్రం, నవగ్రహాల గురుగ్రహ స్తోత్రం మంత్రం పఠనం చేయటం, దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయ శివారాధన, గురువులని, గురు స్వరూపాలను మీరు కనుక ప్రే చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా బాగుంటుందండి. గురువారం లేదా శనివారం రోజున ఆవులకి ముఖ్యంగా ఆహారం పెట్టడం కూడా చాలా శుభప్రదం అండి. దోషాలు తొలగిపోతే మంచిది. హనుమాన్ చాలీసా చదవండి, లేదంటే విష్ణు సహస్రనామాలు పఠనం వల్ల కూడా మీరు కొంత స్వాంతన పొందుతారు అని చెప్పవచ్చు. ఏది ఏమైనా కూడా గురుడు ఈ యొక్క కర్కాటకంలో ఉండడం అనేది కుంభరాశి వారికి పరీక్షా కాలం. కానీ తట్టుకోగలిగిన కెపాసిటీ కుంభరాశి వారికి ఉంటుంది. ఎందుకంటే అది వాయుతత్వ రాశి, సో తెలివైన వారు కాబట్టి ధైర్యంగా ముందుకు పండి చివరికి గురు ఆశీర్వాదంతో మీరు సక్సెస్ఫుల్గా బయటికి వస్తారు. ఎస్, సో ఇది ఈ యొక్క గురుగ్రహ ఫలితాలండి. మీకు కనుక ఇంకా మీ యొక్క కుంభరాశి గురించి పూర్తిగా తెలుసుకోవాలి క్షుణ్ణంగా అనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు కుంభరాశి వారి జీవిత రహస్యాలు అని ఒక వీడియో చేయడం జరిగింది, రిలీజ్ చేసాం. చాలామంది వాచ్ చేసి గమనించి ఉండొచ్చు. సో ఎవరైనా కొత్త వారు ఉంటే కనుక ఆ వీడియోని కూడా గమనించండి, మంచి విషయాలు అవగతమవుతాయండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు మీ రాశి గురించే కాదండి, మీరు జ్యోతిష్యం నేర్చుకోవాలనుకుంటున్నారా, అలాంటి ఆలోచన కనుక ఉంటే మీలాంటి వారి కోసం 30 days astrology beginners course మనము రిలీజ్ చేసాం. 30 వీడియోలు ఉంటాయి. ప్రతి వీడియోలో కూడా స్టెప్ బై స్టెప్గా మీకు వివరించడం జరిగింది. ప్రతి వీడియో చివరన PDF కూడా ఉంటుంది. ఒకవేళ ఏదైనా మీకు 1 or 2 days కనుక డిస్టర్బెన్స్ ఉండి పర్సనల్గా బిజీగా ఉండి ఉంటే కుదరకపోతే వీడియోలు మీ లాగిన్లో ఉండి ఉంటాయి కాబట్టి మళ్ళీ కూడా చదువుకోవచ్చు, ప్రాక్టీస్ చేసుకోవచ్చు, నోట్స్ రాసుకోవచ్చు. అలా కనుక మీరు నేర్చుకోవాలనుకుంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి VMK Astro Numerology app download చేసుకోండి. అందులో కోర్సెస్ విభాగంలో మీ యొక్క 30 days astrology beginners course ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లాగిన్ అవ్వండి. సో అంతిమ విజయం మీదే. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.